కొంతమందికి వీర్య కణాలు పెరగవు. ఏంటంటే అన్నీ చేశానంటారు, వాళ్ళకి నీరసంగా ఉంటారు, ఎంత తిన్నా బలం రాదు. మరి ఇంత మంచి ఆహారాలు తింటున్నారు, మరి అందరికి వస్తున్నది, వీళ్ళకి ఎందుకు రాదు అంటే వీళ్ళ మానసిక స్థితి బాగోనందువల్ల హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయ్యి బాడీని డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయి. అందుకని శరీరానికి తిన్నది ఒంటికి పట్టదు. మనసు బాగుంటేనే తిన్నది అరుగుతుంది, తిన్నది ఒంటికి పడుతుంది, గాలి చేరుతుంది, రక్తం ఆహారం అంతా కూడా రక్తంగా మారుతూ ఉంటుంది. ఇవన్నీ జీవక్రియలు సజావుగా సాగుతాయి మనసు బాగుంటే. అందుకని ఆ మనసును మంచిగా ఉంచుకోవటానికి ప్రతిరోజు మీరేం చేయాలంటే కొంత సమయం కేటాయించుకోవాలి. నా మనసును నేను మార్చుకోవాలి, నా ఆలోచన సరళిని నేను మార్చుకోవాలి. నేను రోజులో ఎప్పుడు కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, భయాందోళనకు గురవ్వకుండా నేను మెంటల్ మేకప్ చేసుకోవాలి అనుకోండి. మీరు పైకి మేకప్ చేసుకుంటారు, పౌడర్ రాసుకుని సెంటు కొట్టి లేకపోతే ఇంకోటి ఏదో వేసి, కానీ ఈ మేకప్ ఎదుటి వాళ్ళ కోసం, మీ మెంటల్ మేకప్ అనేది మీకోసం. దానితో మీ లోపల ఎన్ని మార్పులు వస్తాయో. అందుకని మిమ్మల్ని మీరు మేకప్ చేసుకోవాలి లోపల. అంచేత ఈ మానసిక మార్పు రావాలి అంటే మీరు కోరుకోవాలి, నేను మెంటలీ స్ట్రాంగ్గా ఉండాలి, నా ఆలోచన సరళి మంచిగా ఉండాలి, నెగిటివ్ థాట్స్ అస్సలు రాకూడదు, రాకుండా నేను కంట్రోల్ చేసుకోవాలి, వచ్చిన వాటిని యాక్షన్స్లోకి తీసుకెళ్ళకూడదు. అందుకని నా సంకల్పాలు బలంగా మంచిగా ఉండాలి, చెడ్డ సంకల్పాలు నేను అసలు చేయకూడదు, అలాంటి వాటిని నేను అమలు చేయకూడదు. ఆ ఆ కంట్రోలింగ్ పవర్ మనకు రావాలంటే మీరు తపన పడుతూ ఉండాలి రోజు. నా మానసిక స్థితి బాగుండాలి, నేను లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు నేనంతా కూల్గా, కామ్గా, రిలాక్స్డ్గా దేన్నైనా చేయాలి. ఎలాంటి విషయాన్నైనా నేను లైట్గా తీసుకుని చూసి చూడనట్టు అట్లా వెళ్ళగలగాలని.